ఖమ్మం తలలో కణితి నొప్పులు వచ్చాము. అయ్యగారు ప్రార్థన చేశాక నొప్పి పూర్తిగా తగ్గింది. టాబ్లెట్స్ మానేసాము. ఆరోగ్యం మంచిగా ఉంది. ఎవరు ఈవిడి? నవ్య.
నేనే అయ్యగారు.
ఎక్కడా? ఓ నువ్వేనా మేడం, రా. ఇప్పుడు మీరేం పని చేసుకుంటారయ్యా?
ఆటో తోలుకోండి సార్, ఆటో తోలుకుంటా అయ్యా.
ఆటో తోలుతారు. నాకు గుర్తుంది, రెండు మూడు వారాల క్రితం వచ్చినట్టు ఉన్నారు మీరు.
ఇప్పుడు రెండు వారాల క్రితం వచ్చాను, మూడు వారాలు అయింది అయ్యా.
మూడు వారాలైందా? అందరూ వచ్చారు మీ వాళ్ళు. ఇంకా ఏదో ఇంకా వచ్చారు ఇక్కడ.
మా పిల్లలు కూడా వచ్చారు. అయితే మిరప తోట ఈ కణితులు తలలో చిన్న మీద కణితి అయిందయ్యా.
పాపకి ఏంటి ప్రాబ్లం అని వచ్చారు ఇక్కడ? కణిత అయింది అన్నారు, స్కానింగ్లో వచ్చింది.
స్కానింగ్లో వచ్చింది. హైదరాబాద్లో నాలుగు ఐదు హాస్పిటల్ హైదరాబాద్ నాలుగు ఐదు హాస్పిటల్ తిరిగానయ్యా.
బాగా వినండి. నాలుగైదు హాస్పిటల్. ఏ ఊరి మీద అసలు?
మాది కొండపల్లి, నేలకొండపల్లి అయ్యా, ఖమ్మం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి.
ఏ ఖమ్మం జిల్లా. ఇప్పుడు ఎలా ఎలా వచ్చారు ఇక్కడ? ఎవరు చెప్పారు మీకు?
మా మరదళ్ళు మొన్న వచ్చారు అయ్యా, వాళ్ళు టీవీలో చూస్తారయ్యా. వాళ్ళు చూస్తుంటే వాళ్ళు చూసి చెప్పి ఇట్లా పోదాం బావా అంటే సరే పోదాం అమ్మా అని చెప్పేసి ఆ రోజు కూడా బట్ట చదువుకుని వచ్చాయా ఆపరేషన్ పోదామని. ఆ రోజు కూడా బట్ట చదువుకుని వచ్చాయా ఇక్కడ వచ్చే రోజు కూడా ఇది చేయించుకున్నాక అనేది పోదామని, సరే ఇది చూసుకొని పోదాం అని లగేజ్ అక్కడ పెట్టుకున్నాం అయ్యా.
ఏది ఇక్కడికే ఆపరేషన్కి వెళ్ళాలని?
మా మా మరదలు తీసుకొచ్చి బాగా ఇటు చేస్తూ నా మీద నమ్మకం ఉంచు, అయ్యగారి మీద మాట ఉంచు అంటే సర్లే అయితే ఆ రోజు నుంచి ఇప్పటిదాకా కూడా ఒక టాబ్లెట్ లేదయ్యా. మేము ఫోర్ ఇయర్స్ భో భోజనం చేయలేదయ్యా.
ఈ మీకు వరకు
ఆమె కోసం ఫోర్ ఇయర్స్ వండుకున్న రైస్ కూడా అక్కడ పక్కే పెట్టేసాం బాధకి.
ఏది బాధకే?
అయ్యో పిల్లకి ఏమైంది, ఏంది పరిస్థితి, సడన్
సడన్గా వచ్చిందండి ఈమెకి నొప్పి అనేది సడన్గా వచ్చిందండి.
నొప్పు.
అసలు ఏం పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ తలనొప్పి అనేది లేదు. సడన్గా ఒక వారం రోజుల నుంచి బాగా విపరీతమైన నొప్పితో బాధపడుతుంది ఇంటి దగ్గర.
అలా బాధపడుతుంటయ్యా.
ఇంక ఇంటి దగ్గర డాక్టర్ చూపిస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళండి స్కానింగ్ చేస్తారన్నారు. ఖమ్మం తీసుకెళ్తే స్కాన్ చేశారండి. స్కాన్ చేస్తే తలలో చిన్న మెదడు దగ్గర కణితుందమ్మా, అది మెడిసిన్కి తగ్గదు, ఆపరేషన్ చేయాలి, హైదరాబాద్ వెళ్ళండి, ఇక్కడ ఖమ్మంలో చెయ్యరు అన్నారు. అంటే హైదరాబాద్ తీసుకొని వచ్చినామండి. ఇక్కడ చూపిస్తే అక్కడ ఖమ్మంలో చూ చేసిన రిపోర్ట్సే ఇక్కడ చూసి డాక్టర్లు ఆపరేషన్ చేయాలమ్మా దీనికి.
ఎక్కడ చూపించారు? ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ చూపించారు?
ప్రైమ్ హాస్పిటల్లో చూపించామండి, అమీర్పేటలో
ఎక్కడది?
అమీర్పేట
అమీర్పేట్.
నిమ్స్లో చూపించాము.
చూడండి, టెన్త్ క్లాస్ పిల్ల స్కానింగ్లో గెడ్డుందని వచ్చింది. కానీ జరిగిన అద్భుతం చూడండి, ఎంత అద్భుతం ఇది. హల్లెలూయా. నేను
నీ గోటికి కూడా సరిపోలే డాక్టర్లు, నీ కాలి గోటికి కూడా సరిపోరు.
అలాగంటే ఒక డాక్టర్లు కొంతమంది ఫోన్ చేశారు అన్నాను.
అట్లా కాదు, నాకు చెబుతున్నా ఒళ్ళు పులకరుతుందయ్యా.
ఎందుకంటే ఒక ఆయనకి ఇక్కడ గొంతుకులో అది అది పెట్టేశారు. పెడితే నోట్లో తింటాకలేదు, గొంతుకులోంచి పొటకు అది తెమడవో వచ్చేస్తుంది. అసలు వచ్చేస్తే వాడు ఆల్రెడీ ఇలా వంగిపోయాడు. ఇలా అబ్రహాం ఏదో పేరు ఉంది ఇక్కడే, అలాగే ఇలా వంగిపోయి కాళ్ళు ఉబ్బిపోయినాయి, చేతులు ఉబ్బిపోయినాయి, మనిషి వంగిపోయాడు.
తింటకు లేదు, పడుకుంటకు లేదు, ఆ భార్య సేవ చేయలేక చచ్చిపోతుంది. ఇక ఆ సందర్భంలో ఇక్కడికి వాళ్ళ కోళ్ళు అప్పుడప్పుడు వచ్చారు. అప్పుడప్పుడు వస్తే నేను ఆమెకు ఆయనకి ప్రార్థన చేశాను. జస్ట్ అంతే, ఇలా ప్రార్థన చేయగానే సాయంత్రం ఇంటికి వెళ్ళగానే రెండు గుడ్లు ఎంత అన్నం తినేసాడు అని చప్పట్లు కొట్టాడు. అప్పుడు మరి నేను అనాలి కదా ఆ మాట, అనాలా వద్దా? ఈ బిడ్డను చంపేందుకు అంటున్నాడు. ఇది ఈ ఆపరేషన్ చేస్తే ఈ కాలు చేయబడిపోద్ది, ఇంకా పెళ్ళేముంటుంది, చదువు ఏముంటుంది?
అంతే చెప్పారండి డాక్టర్లు.
వాళ్ళు చెప్తారు కదా, ముందే చెప్తారు.
చెప్పారు
అలాంటిది ఇక్కడ మళ్ళీ రిపోర్ట్లు చూసుకున్నారా?
అయ్యా నిన్న ఖమ్మం పోయా, పోతే డాక్టర్ గారు చూసి మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు అంటున్నారు. మీరు ఏం వాడుతున్నారు నాకు తెలియదు కానీ అయ్యా, మీరు ఆ కంగారు పడపడ, పిల్ల యాక్టివ్గా ఉంది, మంచిగా ఉంది. పోయి పోయిన స్టార్టింగ్ రోజు భయపెట్టాడయ్యా, చెప్పిపోతే కోమలో పోయింది, అర్జెంటుగా చేయించుకోవాలి అంటే నీ దాకా నా దాకా డబ్బులు చూసుకొని అట్లా చెప్పాను.
ఓకే,
నేను చూసి నవ్వు కూడా చెబుతున్నాడయ్యా.
చప్పట్లు కొట్టండి గట్టిగా, ప్రభుని కనపరచండి గట్టిగా, చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచాలి. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా,
నిజంగా దేవునికి మహిమ. ఎంత గొప్ప కార్యమండి ఈ విషయం, ఎంత గొప్ప కార్యమండి.
హల్లెలూయా.
యవన బిడ్డ టెన్త్ క్లాస్ చదువుతున్న బిడ్డ జీవితం ఆ డాక్టర్ చేతిలో పెడితే సర్వనాశనం అయిపోయేది. చెప్తున్నారు కదా, ఈ సైడు ఆపరేషన్ చేస్తే ఆ సైడు కన్ను చెయ్య కాలు పోద్దని చెప్పారా?
చెప్పారయ్యా.
చెప్పారండి.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చూపించారు ఈయనకి తగ్గిపోయింది అన్న అంటే రుజువు ఎట్లాగా?
ఫస్ట్ అక్కడ స్టార్టింగ్లో చూసాం కదా ఖమ్మంలో
స్పర్శ హాస్పిటల్ అయ్యగారు, ఖమ్మం.
ఎక్కడది? అక్కడ చూపించుకుంటే ఇక ఏం అవసరం లేదు, తగ్గిపోయింది అన్నారా?
తగ్గిపోయింది.
తగ్గిపోయిందని
మీరు ఒకరోజు నాకు ఫోన్ చేశారు మధ్యలో,
చేశాను, నేను చేశాను.
చేసామయ్య గారు,
డాక్టర్ కంటే ఎన్ని రేట్లు ఎక్కువ? నేను
వెయ్యి రేట్లు అయ్యగారు, వెయ్యి రేట్లు.
థౌజండ్ పర్సెంట్ ఎక్కువే, తక్కువ కాదు. ప్రభుని కనపరచండి, చప్పట్లు ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా.